కాని వాని చేత గాను వీపబిచ్చి వెంట దిరుగువాడే వెర్రివాడు పిల్లి తిన్న కోడి పిలిచిన పలుకునా విశ్వదాభిరామ వినురవేమ. భావం: దుర్మార్గుని చేతికి ధనము ఇచ్చి దానికై మరలా అతని వెంట తిరుగుట తెలివి తక్కువతనము. పిల్లి మ్రింగిన కోడి పిలిచినను పలుకదు గదా అని కవి యొక్క ఉద్దేశము. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కనేని కీడు సేయరాదు పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ. భావం: చంపదగినట్టి శత్రువు తన చేతిలో చిక్కినను అపకారము చేయక తగిన ఉపకారమునే చేసి విడిచిపెట్టుట మంచిది అని కవి యొక్క ఉద్దేశము. పుట్టిన జనులెల్ల భూమిలో నుండిన బట్టునా జగంబు పట్టదెవుడు యముని లెక్క రీతి నడుగుచునుందును విశ్వదాభిరామ వినురవేమ. భావం: పుట్టిన వారందరూ మరణించనిచో ఈ భూగోళములో పట్టరు. యముని లెక్క ప్రకారం ఒకరి తరువాత ఒకరు చనిపోవుచునే యుందురు అని కవి యొక్క ఉద్దేశం.
వాన రాకడయును ప్రాణంబు పోకడ కానబడదెంత ఘనునికైనా గానబడిన మీద గలియెట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఈ కలియుగంలో వాన రాకడ, ప్రాణము పోకడ ముందుగా ఎవరునూ తెలుసుకొనలేరు. ఇది కలియుగ ధర్మము అని కవి యొక్క ఉద్దేశము.
చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయె నీటబడ్డ చినుకు నీట గలిసే ప్రాప్తి గలుగు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: స్వాతికార్తిలో ముత్యపు చిప్పలో పడిన చినుకు ముత్యమగును, నీటబడినది నీటిలో కలిసిపోవును, ప్రాప్తించు చోట ఫలము తప్పదు అని కవి యొక్క ఉద్దేశము.
ఎన్ని చోట్ల తిరిగి ఏ పాటు పడినను అంటనీయక శని వెంట దిరుగు భూమి క్రొత్తదైన భోక్తలు క్రొత్తలా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఎన్ని చోట్లు తిరిగి ఎన్ని కష్టములు పడినను లాభము కలుగనీయక శని వెంటాడి తిరుగుచుండును. దానికి ప్రదేశము కొత్త కాదు, మనిషి కొత్త కాదు. అనగా ఏలినాటి శని పట్టిన వ్యక్తి ఎక్కడ ఉన్నా దాని కాలము తీరే వరకు వారిని విడిచిపెట్టదు అని కవి యొక్క ఉద్దేశము.
మాటలాడ నేర్చి మనసు రంజిల జేసి పరగ ప్రియము చెప్పి బడలకున్న నొకరి చేత సొమ్ములూరక వచ్చునా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఇతరులకు సంతోషము కలుగునట్లు మాటలాడు విధానము నేర్చుకొని వారి మనసు ఆనందపరచి శ్రమపడితే ఒకరి చేతిలో సొమ్ము ఇంకొకరికి వస్తుంది, కష్టపడకుండా తేరగనే రాదు కదా అని కవి యొక్క ఉద్దేశము.
వరుని చెరచెదమని యుల్లమందెంతురు తమకు చేటెరుగని ధరణి నరులు తమ్ము జరచువాడు దైవంబు లేడోకు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఇతరులను పాడు చేయవలయునని కొందరు ఆలోచన చేయుదురు. కానీ తమకు కలుగు ఆపదలను గ్రహింపలేరు. ఒకరిని పాడు చేయవలయునని తలిస్తే భగవంతుడు వారినే పాడు చేయును అని కవి యొక్క ఉద్దేశము.
వాన గురియకున్న వచ్చును క్షామంబు వాన గురిసెనేని వరద పారు వరద కరవు రెండు వలసతో నెరుగూడి విశ్వదాభిరామ వినురవేమ.
భావం: వానలు కురవకపోతే పంటలు పండక కరువు వస్తుంది. అలానే వానలు ఎక్కువగా కురిస్తే వరదలు వచ్చి పంటలు మునిగిపోయి కరువు వస్తుంది. కరువు మరియు వరద రెండు సమస్యలు కూడా వలసలను కలిగిస్తాయి. ఏదైనను అతి మంచిది కాదు అని కవి యొక్క ఉద్దేశం.